వెనకతల వాటర్ పడింది నాకు వచ్చేస్తుంది అనమాట.
అయ్యేటప్పటికైతే ఇదిగోండి మా ఆయన గారు అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడే నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి పుట్టగొడుగులన్నీ క్లీన్ చేస్తే చూడండి ఇన్ని కొంచెం అయ్యాయి, ఎంత నీట్గా క్లీన్ చేశానో.
ఏమవుతుందంటే ఏంటది? ఏంటియా?
తొడ్డానికేనా?
కాదు, ఇక్కడ వేసుకోవడానికి.
వేసుకో,
ఏంటిది?
మెత్తగా ఉంటుంది, బాగుంటుంది. ఎందుకంటే బాధ, కారులో వెళ్ళొచ్చు కదా. నీ దగ్గర వరకే వేసుకో.
ఆహా, వెనకతల వాటర్ పడింది నాకు వచ్చేస్తుంది అనమాట. ఈ వెనకతల వాటర్ పడుతుందా, నా ప్యాంట్ దగ్గరికి వచ్చేస్తుంది.
ఇంకా మా ఆయన గారు అయితే మార్నింగ్ పాలు ప్యాకెట్లు తేడానికి వెళ్ళమని చెప్పేటప్పుడు క్లాత్ అయితే ఇమ్మని అడిగారండి. నేను ముందైతే తుడుచుకోవడానికి అనుకున్నాను, మళ్ళీ ఒకవేళ కూర్చునే దగ్గరికేమో అనుకున్నాను. ఎందుకైనా మంచిదనేసి కొంచెం మెత్తగా ఉండే కాటన్ చీరలు ఆడిదైతే ఇచ్చానమాట. అసలు నాకు తెచ్చే వరకు ఎందుకు తెమ్మన్నారో నాకు అర్థం అవ్వలేదు. గొడుగు వేసుకొని వెళ్ళేటప్పుడు ఈ చినుకులు గొడుగు మీద పడి కిందకు పడతాయి కదండి, అవి సీటు మీద పడి ఇంకా తిన ప్యాంట్ దగ్గరికి వచ్చేస్తున్నాయంట. అవి క్లాత్ మీద పడితే క్లాత్ పీలుస్తుంది కదా అంటున్నారు. కారులో వెళ్ళి తేవచ్చు కదా, ఎందుకు పాలు ప్యాకెట్లకి కారులో వెళ్ళి తేవడం, ఏం పనిలేదేటి, ఇలా జస్ట్ వెళ్ళి అలా పట్టుకొని వచ్చేస్తానులే అనేసి అంటున్నారు. ఇంకెళ్ళినా సరే ఆ పార్కింగు అదంతా అనేసి అంటారనమాట. ఇంకా తినైతే పాలు తేడానికి వెళ్తున్నారండి. కొంచెమే ఉన్నాయన్నమాట పాలు. ఇంకా టీ కొంచెం చిక్కగా ఎక్కువైతే పెట్టాలి, కొంచెం వాటర్ అది వేసినా తాగరు. ఇంకా అందుకని తెచ్చాక పెడతాననేసి అన్నాను. వర్షం అయితే మాత్రం బాగా పడుతుంది. తినొచ్చేలోపు అయితే ఈలోపు కుక్కర్లోనే అయితే స్వీట్ కార్న్ ఉడకబెట్టేస్తున్నానండి. పాపకి ఇంకా బ్రెడ్ ఆమ్లెట్తో పాటు ఫ్రూట్స్ అయినా ఏవైనా పెడుతున్నాను, స్నాక్స్ అయినా ఏవైనా. ఇంకా స్వీట్ కార్న్ అయితే వచ్చాయన్నమాట. మా వీధిలో ఉండే కాయగూరలు ఆవిడైతే తీసుకొని వచ్చిందండి. ఇంకా స్వీట్ కార్న్ వేడిగా ఉడకబెట్టేసి బాక్స్ పెట్టాను అనుకోండి, బ్రెడ్ ఆమ్లెట్తో పాటు ఇంకా అవి కూడా తింటుంది. ఇంకా మా పాప అలా ఫ్రెండ్స్ కూడానంట, ఇంకా రోజు బ్రెడ్ ఆమ్లెటే కడుతుంది మీ మమ్మీ అంటున్నారంట. ఇంకా వాళ్ళు తింటారనేసి అయితే పీసుల కింద అయితే కట్ చేసి పెట్టానండి. ఒక్కొక్కరు ఒక్కో ముక్క అయితే తీసుకొని తింటారని. నేను ఉప్పు అందులోని వేసాను కదండి, నా చెయ్యి తగిలిపోయి కింద పడిపోయింది అనమాట.
ఇంకా మనం మార్నింగ్ హడావిడిగా ఉన్నప్పుడే ఇలాగ ఏదో ఒకటి పడిపోవడం అలా అవుతది. అందులోకి నా చేతిలోంచి ఎక్కువ నేను గట్టు చివర పెట్టుకుంటాను, వంపేస్తానండి ఎప్పటికప్పుడే. ఒక్కొక్కసారి అయితే జీలకర్ర కూడా అలాగే పడిపోయిందనమాట ఈ మధ్యే. ఈ మార్నింగ్ హడావిడిలో ఈ కంగారు పడడం ఒకటి, ఇంకా మనము ఈ ట్రైపాడ్ ఒకటి నేను సెట్ చేసుకుంటాను కదా! అది చూసుకోకపోవడం. అందుకే నేను ఏవైనా తీసినా సరే కారమైనా, ఉప్పైనా, మెంతులైనా, జీలకర్ర అయినా తీసి మళ్ళీ ఎప్పటికప్పుడు మూతలైతే పెట్టేస్తానండి. ఇది కుక్కర్ పెట్టిన తర్వాత పెడదాంలే అనుకునే లోపు నా చెయ్యే తగిలి కిందైతే పడిపోయిందనమాట. నేను ఈలోపు ఎగ్‌కి ప్రిపేర్ చేసేలోపు 3 విజిల్స్ అయితే వచ్చింది. ఈలోపు తిను కూడా పాలైతే పట్టుకొని వచ్చేసారండి. పాపకేమో ఒక పక్క పాలుని, ఇంకా తినకైతే ఒక పక్క టీ అయితే పెట్టేస్తున్నాను. ఇంకా బ్రెడ్ ఆమ్లెట్ ఎప్పుడు వేస్తాను కదా! పాపకి ఇంకా అలాగే వేసేస్తున్నాననమాట. ఇంక పాపను అడుగుతున్నానండి, రోజు ఇదే కడుతున్నాను కదా! మరి ఏటి నీకు తినాలనిపిస్తుందా అంటే, లేదు మమ్మీ మరి డాక్టర్ తినమని చెప్పారు కదా ఎగ్గు. మార్నింగ్ తింటేనే మంచిదన్నారు కదా మమ్మీ. నేను తింటున్నాను మమ్మీ. ఇదైతే మాత్రం ఎవ్వరికీ నేను షేర్ అయితే చెయ్యట్లేదు. డాక్టర్ తినమన్నారు కాబట్టి నేనే తింటున్నాను. అయినా మా ఫ్రెండ్స్ కూడా రోజు ఇలా తింటే ఈ బ్రెడ్ ఆమ్లెటు, ఈ మామూలు ఆమ్లెట్లు తిని ఆళ్ళకి బోర్ కొడుతుంది మమ్మీ. ఆళ్ళేమైనా నేను వెరైటీగా పట్టుకెళ్తేనే తింటారు అని చెప్తుంది. ఒక పక్క టీ, ఒక పక్క పాలైతే అయిపోతున్నాయండి. ఇదిగోండి ఈలోపు ఇవైతే కుక్ అయిపోయి ఇంకా బాక్సులు పెట్టేసి అక్కడ పెట్టేసాననుకోండి, పాప యూనిఫామ్ వేసుకొని బుక్స్ అవి సర్దేసుకుంటే నేను ఒక్క జడలు ఒకటి వేస్తే సరిపోద్దనమాట. వీటినైతే ఇలా కట్ చేసి అయితే ముందే ఇంక ఇలా పెట్టేసాను. ఇంకా అక్కడికి వెళ్ళాక వాళ్ళు విరుపుకోవాలి అంటే వాళ్ళకి అంతగా కరెక్ట్‌గా రావు కదండీ. అందుకే ముందే కట్ చేసేసే నేను బాయిల్ చేశాను. ఈలోపు టీ కూడా అయిపోయిందండి. టీ అయితే పెట్టిచ్చాను. ఈలోపు బ్రెడ్ ఆమ్లెట్ కూడా అయిపోయింది. ఇవి కూడా నేను పీసుల కింద అయితే కట్ చేస్తానండి. ఒకవేళ షేర్ చేసుకున్నప్పుడు పిల్లలు అక్కడ కరెక్ట్‌గా ఎగ్జాక్ట్‌గా కట్ చేసుకోలేరు కదా! ఇంకా చేత్తోని అదంతా చిదుపుకోవాలంటే ఆళ్ళకి ఏదోలాగా ఉంటది. పీసులు ఒకవేళ తినాలన్నా తింటారనేసి. ఇంకా ప్రోటీన్ పౌడర్ అయితే కలిపేస్తున్నాను. ఇంకా పాపవి మొత్తం అన్నీ అయిపోయాయనుకోండి, నాకింక హడావిడి తగ్గిపోయినట్టు ఉంటది. ఇదిగోండి అన్నీ ఇక్కడ పెట్టాను. ఇంకా జడలేసుకోవడానికి రిబ్బన్లు, ఇంకా దువ్వెన అవన్నీ తెచ్చుకుందండి. పాపకైతే జడలు వేసేసాను. ఇంకా వెళ్ళిపోతుందనమాట. బయటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ డాడీతోని మాట్లాడుతుందండి.
బాయ్ తల్లి.
డాడీ టైం అయిపోతుంది, బేగా పదండి డాడీ వెళ్ళిపోదాము అనేసి అంటుంది. వాళ్ళ డాడీ ఏమో ఎప్పుడైనా పాప టైం అయిపోయింది అన్నప్పుడు, ఎందుకు టైం అయిపోయిందమ్మా, ఏం టైం అయితే అవ్వలేదనేసి లాగ్ చేస్తున్నారనమాట. అయితే పదండి డాడీ టైం అయిపోతుందని అంటుంది. డాడీ కారు వద్దు కానీ బండి మీద దించండి బేగ అయిపోద్ది అంటుందండి. కారు పట్టుకొని వెళ్తే చాలా దూరంలో ఆగాలి, ఇంకా ముందుకెళ్ళాలంటే ట్రాఫిక్ ఉంటది. బండి అనుకోండి చిన్న సందున్న దూరిపోయి వెళ్ళిపోవచ్చు కదా, దాని కంగారు దానిదనమాట. ఇంకా వీళ్ళైతే వెళ్ళిపోతున్నారండి. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా గేట్లు అవి వేసుకోలేదనుకోండి, ఆవు అయితే కంపల్సరీగా వచ్చేస్తది.
వర్షం మాత్రం అలా పడుతూనే ఉంది. ఇంక లోపలికైతే వచ్చాను. వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్‌లోండయితే రుబ్బు తీసి పక్కనైతే పెడుతున్నానండి. ఇంకా పాప వెళ్ళేటప్పుడు పాపకి టిఫిన్ అది నేనేం ప్రిపేర్ చేయలేదు కదా! ఇంకా మా ఆయన గారికి, నాకు, పెద్ద పాపకైతే టిఫిన్ ప్రిపేర్ చేసుకోవాలి. రుబ్బు కొంతసేపు పైన పెడితే ఇంక కూలింగ్ అంతా పోతది కదా! నేను ఇంకా స్నానం అది చేసుకొని దీపారాధన అయిపోయేటప్పటికి ఆ దోసలు వేయొచ్చని. ఈలోపు తినైతే ఇంకా అంబలది తాగకుండానే మార్నింగ్ వెళ్ళిపోయారు కదండీ! పాలు తెచ్చుకోవడం ఇంకా లేట్ అయిపోయింది. మార్నింగ్ లెగ్గానే టీ పెట్టిచ్చేసాననుకోండి, పాప వెళ్ళే టైంకి అంబలిస్తాను. కానీ ఇంకా తిను పాప వెళ్ళే టైంకే వచ్చారు. ఇంకా తనకు కూడా టీ ఇవ్వడం లేట్ అయిపోయింది కదా! పాపని స్కూల్‌లో దించేసి అయితే రమ్మనమని చెప్పానండి. చెప్పి ఈలోపు నేనైతే అంబలైతే ప్రిపేర్ చేసేసాను. ఇంకా చాలా సింపుల్‌గా అయిపోయిందండి. ఇంకా తినకైతే ఇచ్చేసాను. ఇంక ఇచ్చిన తర్వాత కరెంట్ అయితే మాటికి పోతుందండి ఈరోజు. ముందు చట్నీ ప్రిపేర్ చేసుకుంటే ఒక పని అయిపోద్దని చెప్పి నేను చట్నీకైతే టమాటీ, ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, చింతపండు మొత్తం అంతా వేసి కొంచెం చిన్న టీ గ్లాస్‌తో వాటర్ అయితే వేసి కుక్కర్‌లో పెట్టేసాను. ఇంకిది విజిల్స్ సిమ్‌లో పెట్టి వదిలేసాననుకోండి ఒక పని అయిపోద్దనమాట. బయటనైతే జస్టు నేను ముందునున్న మొక్కల దగ్గరున్న గచ్చయితే కడుగుతానని చెప్పాను కదండీ! అది కడిగేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాననుకోండి, స్నానంకెళ్ళి వచ్చేటప్పటికి ఇంకా ఆ పనైతే ఉండదు. ఇంక అందుకని నేను నార్మల్‌గా వారానికి 2 సార్లు ఇంటి చుట్టూ కడుగుతాను గానీ, రోజు అయితే మాత్రం ఇప్పుడు మేము యూజ్ చేసే గచ్చుంది కదండీ ఇంటి ముందు, దానికి ఈ రెండు పక్కల ఉన్న గచ్చునైతే కంపల్సరీగా కడుగుతాను. గబుక్కుని అడుగు వేసినా ఈ రెండు వైపులే వేస్తాం కదండీ! ఇంక కాలుకి గూడా ఏమైనా డస్ట్ అది ఉన్నా బ్లాక్‌గా అంటుకోకుండా ఉంటదననమాట. ఇక్కడ వరకే కడుగుతానండి. రోడ్డు మీదయితే నార్మల్‌గా కడుగుతాను. కాకపోతే వర్షం పడుతుందని ఇప్పుడైతే కడగలేదు. రోజు కడుక్కునే గచ్చయితే మాత్రం ఈ రెండు పక్కలే అనమాట. కారుకి ఇంకా గచ్చుకి మధ్యలో ఉన్న ప్లేసు, ఇంకా అలాగే ఇంటి ముందున్న ప్లేసనమాట. ఇంకా ముగ్గయితే ఇదేమి అంత కష్టమైన ముగ్గయితే కాదండి. విస్తరాకని అంటారు. ఇది అందరికీ తెలుసు. ఇంకా ఈ ముగ్గయితే నేను సింపుల్‌గా వేసేస్తున్నాను. ఇంకా సుద్ద ముక్కలైతే ఉన్నాయి గానండి, ఇంకా నాకెందుకో ఇంక బయటను కూడా ఎక్కడ ఏమి ముగ్గులవి ఏమి పెట్టట్లేదు కదా! ఇంక ఇంటి ముందే కదా! ఇంక అందుకని చెప్పి వరిపిండితోనైతే వేద్దామనేసి వేస్తున్నాను. వరిపిండి అయితే ఆడించి ఎక్కువే ఉంచుకున్నానండి. ఇంక పనికొస్తదని. ముగ్గు పెట్టుకోవడం అయిపోయింది. ఇదిగో చూడండి మొత్తం అంతా. ఇక్కడ, ఇక్కడ ఇలా కడుక్కున్నాను. ఇలా నీట్‌గా ఉంది. ఇంక లోపలికైతే వెళ్ళిపోయి స్నానం అయితే చేసేసుకొని వచ్చేస్తే, ఇంక తిను ఇప్పుడే అంబలి తాగారు కాబట్టి, ఇంకా అప్పుడే అయితే తిను రారండి. తినొచ్చేటప్పటికి నా పూజ కంప్లీట్ చేసుకుందామని. పెద్ద పాప అయితే లెగిసిందండి. ఇంకా పాప అయితే టీవీ చూసుకుంటున్నట్టుంది. ఇల్లంతా నీట్‌గానే ఉంది. వంటగది చూడండి ఒకసారి. ఇదంతా మొత్తం సర్దాలంటే ఇప్పుడు టైం అయితే వేస్ట్ అయిపోద్ది. ఇంక అందుకని చెప్పి ముందు నేను అసలు ఈ వంటగదిలో ఉన్నవి ఏవి ముట్టుకోకుండా ఇల్లంతా నీట్‌గానే ఉంది కాబట్టి ముందు స్నానంకెళ్ళైతే వచ్చేసానండి. ఇంకా స్నానం చేసేసుకొని పూజ చేసేసుకున్నాననుకోండి, ఇంకా పూజ పని అయిపోయిన తర్వాత అప్పుడు నేను వంటగదిలో ఉన్నవన్నీ సర్దేసుకొని టిఫిన్ అయితే ప్రిపేర్ చేసేద్దామని.
ఇప్పుడు పాప ఒక 7:20కి వెళ్ళింది కదండి, ఒక 8:20, 8:30 అయ్యేటప్పటికి నా పనంతా అయిపోయిందనమాట. నార్మల్గా నన్ను చాలామంది ఇల్లు పెద్దది కదమ్మా తడిగుడ్లు అవి ఏంటి అని నన్ను చాలామంది అడుగుతారండి. బంగారమ్మ అయితే మాత్రం రోజు ఇల్లు తుడిచి తడిగుడ్డ అయితే పెడుతుంది. ఇంకా నేను ఇల్లు అయితే మాత్రం ఇంకొకసారి అయితే తొడడం కానీ తడిగుడ్డు పెట్టడం కానీ నేనైతే చేయనండి. బంగారం రాలేనప్పుడు మాత్రం తుడిచి నేనైతే తడిగుడ్డు పెట్టుకుంటాను. అది కూడా నాకు ఒంట్లో బాగుంటేనే ఇల్లంతా పెడతానండి. రోజు అయితే మాత్రం దేవుడిగా తుడిచి నేనైతే తడిగుడ్డ అయితే కంపల్సరిగా పెట్టి దీపం అయితే పెడతానన్నమాట. బంగారం రోజు ఇల్లంతా తుడిచి తడిగుడ్లు పెడుతుంది. మొత్తం హాలు, బెడ్రూమ్లు అన్నీ తుడుస్తుందండి. వంటగది అన్నీ తుడిచి రోజు తడిగుడ్డ అయితే కంపల్సరిగా పెడుతుంది. బయట గచ్చు కూడా తడిగుడ్డ పెడుతుందండి. నేను వారానికి 2 సార్లు మొత్తం అంతా కడిగేటప్పుడు మాత్రం మెట్ల మీద నుంచి మొత్తం అంతా కడుక్కొని వస్తాను కదండి, ఇంకా అదంతా కడుగుతాను అనమాట. ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు ఇంటి చుట్టూ కడగాలంటే మాత్రం బంగారమ్మ నాకైతే హెల్ప్ చేస్తుందండి. పండగలైనా ఏవైనా బంగారమ్మ ఇంటి చుట్టూ కడుతుంది అనమాట. అందుకే నేను ఇంకా ఊరికనే ఇంట్లో చెత్త లేనిది ఏమీ లేనిది ఊరికనే ఎందుకంటే మాటికి తొడాలి, అందుకని నేను ఇల్లంతా బంగారం తుడిచి తడిగుడ్డ పెడుతుంది కాబట్టి ఇంకా ఇల్లు నేనైతే మళ్ళీ తొడను. మరి నేనైతే తను రానప్పుడే చేస్తానండి ఆ పని. నన్నైతే చాలామంది అడిగారనమాట, ఇల్లులు తుడిచి తడిగుడ్లు అవి ఎప్పుడు పెడతారు ఏటి అనేసి. అందుకే ఎవరికైనా డౌట్ ఉన్న వాళ్ళకైతే చెప్తున్నాను. ఇంకా దేవుడి మూల అయితే తుడుచుకొని తడిగుడ్డు పెట్టుకోవడం అయిపోయింది. ఇంకా దేవుడి మూలని నేను ఫొటోస్ పెట్టుకునే పైన ఉంటుంది కదండి, చిన్న గట్టు లాంటిది, ఇంకా అది కూడా నేను తడిగుడ్డతో రోజు తుడిచేసుకుంటాను. అది అయిపోయిన తర్వాత ముందు నేను తులసమ్మకైతే ఆకులంతా వాటర్ అయితే వేస్తానండి. ఆకులకి ఫంగస్ అయితే రాకుండా ఉండాలి, కొంచెం బూజులా పట్టకుండా ఉండాలంటే. ఇంకా ఈ మామూలుగా అయితే బంగారం వేసే ముగ్గు అయితే ఉంటుందండి. ఈరోజు అయితే మాత్రం నేను కడిగేటప్పుడు ఆ పక్కనున్న మొక్కలకి వేసాను అనమాట. ఇంకా అక్కడ వాటర్ పడిపోయి ముగ్గు అది చెరిగిపోయింది. ఇంకా అందుకని చెప్పి తులసమ్మ దగ్గర కూడా నేను ముగ్గు వేసుకుంటున్నాను. ఇంకా నార్మల్గా శుద్ధ ముక్కతోనే వేస్తానండి నేను. ఏవైనా పండగలే వస్తే మాత్రం పసుపులు రాసి కింద వరిపిండితో ముగ్గు అయితే పెట్టుకుంటాను. ఇంకా ఇక్కడ కూడా ముగ్గులు అవి వేసుకోవడం అన్నీ అయిపోయిందండి. ఇంకా నేను ఇంట్లోనైతే పూజ అయితే స్టార్ట్ చేసేసుకుంటున్నాను. బయట అయితే చెట్టుకి వైట్ పూలు అయితే ఉన్నాయండి. ఇంకా పువ్వులు అయితే తెంపేసి తెచ్చుకున్నాను అనమాట. పువ్వులు తెంపేటప్పుడు ఇంక నేను వీడియో అది తీయడానికి అవ్వలేదండి. ఎందుకంటే బయట చినుకులు పడడం వల్ల ఇంకా గొడుగేసుకొని నేను వెళ్ళి ఆ పువ్వులు అవి తెంపుకొని ఇదంతా ఇంకా అదంతా వీడియో ఎందుకని తీయలేదు. కాకపోతే తెల్ల పువ్వులు అయితే ఉన్నాయండి, గన్నేరు పువ్వులు తెచ్చుకున్నాను. ఇంకా ఆ పువ్వులు అయితే ముందు తులసమ్మకు పెట్టేసుకొని ఇంకా దేవుడి మూల అయితే నేను దీపం అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా మొత్తం అందరూ ఇప్పుడు దేవీ నవరాత్రులు ఎలా చేస్తారో వారాహి అమ్మవారికి కూడా చేస్తున్నారండి. నేనైతే ఎప్పుడూ చేయలేదు. కాకపోతే నాకు మొత్తం వీలైనప్పుడైతే మీ అందరికీ తెలుసు లక్ష్మీ అష్టోత్తరం అయితే కంపల్సరీగా చదువుకుంటానని. ఇంక ఇప్పుడైతే రోజు నేనైతే చదువుకుంటున్నానండి వినాయకుడి స్తోత్రంతో పాటు. నాకైతే ఒకరు నేను పెట్టిన షార్ట్ వీడియోకి స్ట్రైట్గా కాకుండా ఒక సైడ్ కూర్చొని అయితే పూజ చేయాలని చెప్పారు. ఇంకా నేను దక్షిణం వైపు ముఖం పెట్టకుండా ఉత్తరంకైతే ముఖం పెట్టుకొని ఇంకా పూజ చేస్తున్నానండి. నేను స్ట్రైట్గా కూర్చొని ఎందుకు పూజ చేస్తానో రీజన్ కూడా మీకు చెప్తాను. నేను స్ట్రైట్గా కూర్చున్నాను అనుకోండి, మొత్తం చుట్టూ ఉన్న ఫొటోస్ అయితే నాకు కవర్ అవుతాయండి, హారతి ఇచ్చుకోవడానికి అవుతుంది. ఇంక ఇలా ఒక పక్కే కూర్చున్నాను అనుకోండి, కూర్చుంటే నా వీపు వైపు కూడా కొన్ని ఫొటోస్ అయితే ఉన్నాయి కదండి, అందుకనే నేను ఎదురుగా పీట అయితే వేసుకుంటాను. నాకైతే మన దేవుళ్ళని పెట్టుకున్న కన్నా మనం కూర్చునే పీట అనేది, లేదా మనం కూర్చునే పీఠము, లేదంటే చాలామంది కింద అయితే క్లాత్ అలా వేసుకుంటారు కదండి, అది కిందకు ఉండాలని అయితే చెప్తారు కదా. అందుకని నేను దేవుడికి పెట్టే ఫొటోసు విగ్రహాలు పెట్టుకున్న దానికన్నా కొంచెం కిందకుండే పీటనైతే నేను కొనుక్కున్నాను అనమాట. నేను అందుకనే ఇంకా స్ట్రైట్గా కూర్చొని పూజ అంతా చేస్తాను. ఇంకా ఏ ఫోటోలకి నా వీపు అనేది కనబడకుండా ఉంటుంది అనేసి అనమాట. అంటే నేను ఆ ఉద్దేశంతో చేశానండి. కాకపోతే నాకు కామెంట్ పెట్టే వాళ్ళకి కంపల్సరీగా వాళ్ళకి పూజల కోసం తెలిస్తేనే కదండి మనకు కామెంట్ పెడతారు. ఇంకా అందుకని చెప్పి నేనైతే గుడిలో కూడా మనం వెళ్ళేటప్పుడు ఒక సైడ్కే కూర్చోమనేసి అయితే చెప్తారు కదా, ఇంకా అలాగైతే చేద్దామనేసి ఇంకా పూజ అయితే మాత్రం అలా చేశానండి నేను. ఇంకా నా పూజ అంతా మొత్తం అంతా అయిపోయింది. ఇప్పుడు వచ్చారండి మా ఆయన గారు. ఈలోపు కుక్కర్ అయితే అయిపోయిందనమాట. ఇందులో నేను ఇందాక వెల్లుల్లి వేయడం చెప్పడం అయితే మర్చిపోయాను. ధనియాలు, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, చింతపండు వేసి ఒక 4 టమాటీలు అయితే ముక్కలు కట్ చేసి వేసి, ఒక చిన్న టీ గ్లాస్తో హాఫ్ గ్లాస్ వాటర్ వేసి సిమ్లో పెడితే 3 విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు ఇది సాల్ట్ వేసుకొని మనం మిక్సీ చేసుకున్నాం అనుకోండి, దీన్ని పోపు పెట్టేసుకుంటే చాలా సింపుల్గా అయిపోద్దండి. ఇంకా నార్మల్గా అయితే ఆయిల్లో ఫ్రై చేసుకొని మిక్సీ చేస్తే దానికైతే పోపు అది ఏం పెట్టక్కర్లేదు, కానీ ఇది మనం కుక్కర్లో బాయిల్ చేసుకున్నాం కాబట్టి దీనికి కంపల్సరీగా పోపు వేస్తేనే టేస్ట్ అనమాట. ఇదిగోండి ఇదైతే నేను ఇంకా సాల్ట్ వేసేసి మిక్సీ అయితే చేసేస్తున్నాను. చట్నీ చాలా సింపుల్గా ఉంటుంది కానండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లో కూడా బాగుంటుందండి. ఒకసారి అయితే మీరు ట్రై చేయండి, చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. ఇంకా చట్నీ ప్రిపేర్ చేసుకోవడం ఇదిగోండి అయిపోయింది. దీనికి పోపు అయితే మాత్రం ఓ హడావిడిగా ఏమి ఎక్కువైతే ఏం పెట్టక్కర్లేదండి.
దీనికి ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. అందుకే చెప్తున్నాను ఒకసారి ట్రై చేయమని. ఇడ్లీకి అయితే మాత్రం కొంచెం బాగా పలుచగానే చేసుకుంటే బాగుంటుందండి. ఎండుమిర్చి అది ఎక్కువ వేసుకుంటే కారం కారంగా బాగుంటుంది. ఇంకా దోశలకైతే మాత్రం మరీ చిక్కగా కాకుండా కొంచెం పలుచగా చేసుకుంటేనే బాగుంటుంది. మరీ అంటే పలుచగా కాదు, 2 చట్నీలు ఉన్నాయనుకోండి, ఇది బాగా చిక్కగా చేసుకున్నా పర్లేదు. నేను ఇంక ఈరోజు ఒకే ఒక్కటి చట్నీ చేశాను కాబట్టి కొంచెం నార్మల్గా మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా చేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఎండుమిర్చి కరివేపాకు వేసేసి ఇంక ఇదైతే నేను పోపు అయితే వేసేస్తున్నానండి. ఇంక ఇప్పుడు నేను కట్టుకున్న చీర గురించి అయితే నన్ను ఇద్దరు ముగ్గురు అయితే అడిగారండి, అక్క చీర అయితే చాలా బాగుంది అనేసి. ఈ చీర అయితే నార్మల్గా నేను అమ్మవారికి పెడదామని అప్పటికప్పుడు ఇంకా టౌన్లోకి షాపింగ్కి అయితే వెళ్ళలేదని చెప్పి కింద అప్పలకొండ షాప్లోనైతే నేను తీసుకున్నానండి. ఇక్కడ మా రాజీవ్ నగర్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు అప్పలకొండ షాప్ అంటే, మా ఇంటి దగ్గర కింద లైన్లోనే ఉంటుందన్నమాట. నేను అసలు దీని రేట్ చెప్పానంటే ఏటి ఇంత తక్కువ రేటా అని అయితే మీరు అంటారు. నార్మల్గా వదిలేయడానికైతే అమ్మవార్లకి 100 రూపాయల చీరలు అయితే ఉంటాయండి. కిందన తీసుకొని ఎప్పుడైనా ఇంకా టౌన్లోకి నాకు అవ్వలేదు అంటే అప్పటికప్పుడు తీసుకొని వదిలేస్తానన్నమాట. ఇంకా ఇవైతే 100 రూపాయలు కాదు కానండి, 130 రూపీస్, అదే 130 రూపాయలు 140 రూపాయలు అనుకుంటాను. లాస్ట్ ఇయర్ తీసుకున్నానండి పెట్టడానికి. అయితే కలర్ అయితే నాకు బాగా నచ్చిందనమాట. ఇంకా అందుకని చెప్పి కట్టుకోవచ్చు అనేసి ఉంచుకున్నాను. ఇది నేను ఇప్పటికి 4 సార్లు 5 సార్లు కట్టానండి. నేను కట్టినప్పుడల్లా నన్ను చాలామంది అడుగుతారనమాట, కలర్ చాలా బాగుంది, కలర్ చాలా బాగుందని. ఈరోజు కూడా నేను కట్టుకున్నాను కదండి, నన్ను అయితే ఇద్దరు అడిగారు అనమాట, అమ్మ చీర చాలా బాగుందనేసి. ఈ వీడియో చూసే వాళ్ళకైతే చెప్తున్నానండి, ఇది 130 రూపాయలు అంటే అసలు ఎవరైనా నమ్ముతారా? కలర్ నాకు నచ్చడం వల్ల అయితే ఉంచుకున్నాను. నాకు ఇలాగా లైట్ కలర్స్ అయితే నాకు చాలా ఇష్టం అండి. ఇది కట్టుకున్నా సరే చాలా తేలిగ్గా బాగుందన్నమాట. అంటే ఇంట్రెస్ట్ ఉంటుంది కదండి చాలామందికి, చీరలు బాగున్నాయి ఎక్కడైనా కొనుక్కుంటున్నారా ఏంటని మీరు అనుకుంటారు కదా. చీర తక్కువ రేటు ఎక్కువ రేటు కాదండి, చీర కలర్ బట్టి కూడా చీరకి అందమైతే వస్తుందని అనుకుంటాను. నెక్స్టు చీర మనము కట్టేటప్పుడు అది మనకు కంఫర్టబుల్గా ఉందనుకోండి, మనకు మనమే అనుకుంటాం కదా చీర చాలా బాగుంది ఉంచుకుందాము అనేసి. నాకైతే బాగా తేలిగ్గా ఉండాలండి చీరలు ఏవైనా. బాగా బరువుగా ఉంటే మాత్రం నాకు ఎందుకో కట్టుకుంటే అంత ఈవినింగ్ వరకు నేను హ్యాండిల్ చేయగలనో లేదో అని అయితే అనుకుంటానన్నమాట. అందుకని మీకు ఎవరికైనా మీరు ఇలాగే అనుకుంటారా, చీర కలరు బట్టే అందం వస్తుంది, డబ్బులు అవి కావని మీరు కూడా అనుకుంటే నాకైతే కామెంట్ అయితే తప్పకుండా పెట్టండి. నేను కూడా షాప్స్కి వెళ్ళేటప్పుడు ఇంత రేటే అంత రేటే అనుకుని అయితే వెళ్ళండి. వెళ్ళిన తర్వాత నాకైతే కలర్ నచ్చాలి, చూడంగానే నాకు ఎందుకో అది బాగా అనిపించాలి, కట్టుకున్న గజిబిజిగా లేకుండా కొంచెం సింపుల్గా అలా కనిపిస్తే నాకు ఎందుకో తీసుకోవాలని అనిపిస్తుంది. ఇంకా దోశలు అయితే వేయడం అయితే అయిపోయిందండి. నేను ఈలోపు దోశలు వేస్తున్నాను, తినైతే వచ్చి కొంచెం పని అయితే ఉంది, బ్యాంక్కి వెళ్ళే పని ఉంది కొంచెం, అదైతే చూసుకొని నన్ను రమ్మనమని చెప్పారనమాట. ఇంకా మొత్తం అంతా షూట్ చేశాను అనుకోండి, నాకు ఇంకా పని అయితే అస్సలు కుదరదు. ఇంకా అందుకని చెప్పి టిఫిన్ పెట్టేసిన తర్వాత నేను కూడా టిఫిన్ అయితే కొంచెం తినేసానండి. ఇంకా తుడుచుకున్న టవల్స్ అవన్నీ ఉంటాయి కదండి, ఇంకా అవన్నీ ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. తినకైతే టీ అయితే ఇచ్చాను. ఇంకా వర్షం ఇలా పడేటప్పుడు అయితే మజ్జిగ అది ఇచ్చినా, ఏవైనా ఫ్రూట్ జ్యూస్లు ఇచ్చినా సరే ఇంకెందుకో నాకు జలుబు చేసినట్టు ఉందని అంటారు. అందుకని టీ కానీ కాఫీ కానీ ఇస్తాను. టీ పెట్టి ఇచ్చాను. ఇచ్చేసి ఇంకా తుడుచుకున్న టవళ్ళు అవన్నీ ఉంటాయి కదండి, అవి అయితే కొంచెం సోఫాల మీద కాకుండా కొంచెం నార్మల్గా ఆరిపోయి పల్చగా ఉన్నవైతే మాత్రం సోఫాల మీద వేసాను. కొంచెం ఇలాగా ఈ టవల్స్ కొంచెం దలసరిగా ఉంటాయి కదండి, ఇంకా అందుకని చెప్పి ఇవైతే నేను బీమ్ బ్యాగ్స్ మీద అయితే వేసేస్తాను. ఎందుకంటే హాల్లో అలా ఉండేటప్పుడల్లా ఫ్యాన్లు అయితే వేసుకుంటాం కదా, ఫ్యాన్ గాలికైనా ఆరిపోతాయి. ఈ బీమ్ బ్యాగ్స్ అలాగా ప్లాస్టికే కాబట్టి కొంచెం హీట్గానే ఉన్నట్టు ఉంటాయి కదండి, ఇంకా అందుకని అనమాట. బయట వేసామనుకోండి ఇలా వర్షం పడడం వల్ల చల్లగా అయిపోతాయి కానీ ఆరినట్టు అయితే అవ్వండి. ఇంట్లో ఫ్యాన్ వేసుకొని మనం ఉంటాము, ఇంట్లో ఎలాగ వంట అది చేసుకుంటాం, ఆ వేడి కూడా కొంచెం ఉంటుంది కదా. అందుకని టవల్స్ మాత్రం వర్షాలు పడేటప్పుడు మనం తుడుచుకున్నవైనా ఇలా ఇంట్లో వేసామనుకోండి, అట్లీస్ట్ సాయంత్రం వరకైనా పర్లేదు, రేపటి వరకు ఇలా వదిలేసినా ఆరితే కానీ బయట వేస్తే స్మెల్ కూడా వచ్చేస్తాయి మనం తుడుచుకున్నావు కాబట్టి. ఇంకా ఆరవండి. ఇంకా ఎన్ని టవల్స్ అని తీస్తాము, ఇంకొకటి ఒకటి, ఇంకా అందుకని చెప్పి ఇలా అయితే ఆరబెట్టేసానండి. ఆరబెట్టేసి ఇంక నేను మధ్యాహ్నంకి సింపుల్గా కాబూలీ శనగలుని బంగాళదుంప కర్రీ అయితే చేసి రసం ఒక పక్క పెట్టి అన్నం అయితే పెట్టేసానండి. ఇంకా వంట అయితే కంప్లీట్ అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంకా బ్యాంక్ పని ఉన్నదని చెప్పాను కదండి, ఇంకా నేను బ్యాంక్ అయితే బయలుదేరి అయితే వెళ్ళిపోయానండి. ఇంక ఇలా వర్షం పడేటప్పుడు ఇంకా బండి మీద చీర అది కట్టుకొని వెళ్ళినా సరే కొంచెం బండి అది అంత ఈజీగా హ్యాండిల్ చేయలేమండి, స్కిడ్ అయిపోయినట్టు అయిపోద్ది. ఇంక అందుకని వెళ్ళాను. వెళ్ళి బ్యాంక్ పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకొచ్చిన తర్వాత కాసేపు అయితే పడుకున్నానండి. ఇంకా టీ తాగడానికైతే తినోకి టీ పెడదామని లెగిచేటప్పటికి ఇదిగోండి పుట్టగొడుగులు అయితే తీసుకొని వచ్చారనమాట. నేను ఇది షార్ట్ వీడియో అప్లోడ్ చేశానండి. ఇలా 1 ఇయర్లోని ఎప్పుడైనా ఇలా పుట్టగొడుగుల్ని మీరు తెచ్చుకొని తింటారా అని. ఆషాఢంకి అలాగే దసరాకి పుట్టకొక్కులు అనేవి దసరా పుట్టకొక్కు, ఆషాఢం పుట్టకొక్కు అని అంటారు కదండి. మీ ఏరియాలో అలా అంటారా? మా ఆయన గారు అయితే కంపల్సరీగా దసరా నెలలోని ఈ ఆషాఢం నెలలోనైతే తెస్తారండి. నాకైతే ఒకరు కామెంట్ చేశారు, అక్క మీరు ఎక్కడ కొన్నారు అనేసి. ఇదైతే కొనలేదండి. మా ఆయన గారి దగ్గర స్టాఫ్ ఉంటారు కదా, వాళ్ళైతే తగరపువలస ఆనందపురంలో ఉన్న వాళ్ళు అనమాట.
వచ్చేటప్పటికైతే ఇదిగోండి మా ఆయన గారు అయితే తీసుకొని వచ్చారు. ఇప్పుడే నేను షార్ట్ వీడియో కూడా అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి.
ఇదిగో చూడండి ఎంత ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇదైతే నేను కర్రీ ఎలా చేస్తానో మీకైతే తప్పకుండా చేసి చూపిస్తాను. ఇవి క్లీన్ చేసేటవి ఎలా క్లీన్ చేయాలో కూడా నేనైతే చెప్తాను, ఒకసారి చూడండి. ఇదిగోండి.
ఇంకా వీటిల్నైతే మాత్రం బాగా శుభ్రం చేసుకోవాలండి. కింద అయితే బురద అనేది ఉంటదన్నమాట. ఇంకా ఈ బురద ఎక్కువగా ఉండి కొంచెం బాగా డస్ట్ అది ఉంటే మనం ఎంత క్లీన్ చేసినా కింద ఉన్న బురద అనేది పోదు. అలాగే మట్టి వాసన కూడా వస్తుందండి. అందుకని అది ఎంతవరకు ఉందో అంతవరకు అయితే నేను ముందు కట్ చేసి అయితే తీసేస్తున్నానండి. తీసిన తర్వాత ఇందులోని కల్లుప్పు ఉంటుంది కదండి, ఇంకా కల్లుప్పుని వేసి బాగా కడుక్కుంటే చాలా వైట్గా వస్తాయి. ఇప్పుడు కట్ చేసిన వాటిల్లో కూడా ఇంకా మంచివి ఏవైనా ఉంటాయి కదండి కాడల్లోని, అలా మంచిగా ఎక్కడ ఏమి డస్ట్ లేకుండా ఉన్న వాటికైతే నేను కాడలకు కూడా చాలా వరకు అయితే కట్ చేసి తీసాను. ఇంకా మిగిలిందంతా వేస్టేనండి. అది వేసుకున్నా సరే పీస్లా ఉంటుంది కానీ బాగోదన్నమాట. ఇప్పుడు ఇందులో నేను కల్లుప్పు అనేది వేసాను కదా, వేసిన తర్వాత ప్రతి పుట్టకొక్కుని మనం మధ్య నుండి అయితే కంపల్సరీగా కట్ చేసి ఇలా విడదీసుకోవాలండి. ఇలా ఎందుకు విడదీసుకోవాలంటే మధ్యలో ఏమైనా పురుగు అనేది ఉందేమో చూసుకోవాలన్నమాట కంపల్సరీగాని. అందుకని గొడుగులా ఉన్న వాటికన్నా చిన్నగా మొగ్గగా ఉన్న వాటికన్నా ఇలా గొడుగులా ఉన్నాయి కదండి, వాటిల్లో కంపల్సరీగా పురుగు అనేది ఉంటుందన్నమాట. అయితే పురుగులున్నా సరే వండుకోవాలా అని మీరు అనుకుంటున్నారేమో, మరి మనం తినే కాయగూరల్లో వంకాయల్లోని బెండకాయల్లోని పుచ్చులు ఉంటే పడేస్తున్నాం ఏంటండి. హెల్త్కి మంచిది కాబట్టి అవన్నీ నీట్గా క్లీన్ చేసుకొని అయితే తినాలి. ఇలా 1 ఇయర్లో సీజన్లో వచ్చే ఫ్రూట్స్ అయినా వెజిటేబుల్స్ అయినా ఇలా పుట్టకొక్కలు ఉంటాయి కదండి, ఇవైనా అన్ని టేస్ట్లు అయితే చూడాలండి. ఇప్పుడు ఇవన్నీ మొత్తం కట్ చేశానండి. మొత్తం మొగ్గల్లా ఉన్న వాటితో సహా కట్ చేసి మొత్తం క్లీన్ చేశాను. చూడండి ఇలా ఎల్లో కలర్లో వస్తుంది కదా, ఇది వైట్గా వచ్చే వరకు మనం క్లీన్ చేస్తేనే ఇది మనం వండుకునేటప్పుడు టేస్ట్ అయితే బాగుంటుందండి. లేకపోతే మాత్రం టేస్ట్ అయితే అస్సలు బాగోదు. ఇది బురదలా ఉంటుంది కదండి, దాంట్లోంచి లాగుతారు కదా, ఇంకా మొత్తం అదంతా క్లీన్ చేయాలండి. ఇది ఎలా లేదన్నా నేను ఇప్పుడు మొత్తం అంతా నీట్గా అన్నీ చేసి ఇలా కల్లుప్పు వేసి మొత్తం అంతా క్లీన్ చేసేటప్పటికి చూడండి అంత పుట్టగొక్కు ఇలా చిన్న ప్లేట్లోకి అయితే వచ్చిందనమాట. ఎక్కువ మంది ఉన్నారనుకోండి ఇంట్లోని, ఇది ఒకవేళ కూర అందరికీ చాలదు అని అనుకుంటే కనుక ఇందులో చాలామంది శనగపప్పు అయితే వేసి పచ్చిశనగపప్పు ఉంటుంది కదండి, అది నానబెట్టుకొని ఇప్పుడు మటన్లోని వాటిల్లోని చూడండి కూర చాలదు అనుకునేటప్పుడు కలిపి వేస్తాం కదా, అలాగే సేమ్ ఈ పుట్టగొడుగుల్లో కూడా పచ్చిశనగపప్పు అనేది వేసి ఇగురైతే వండుతారు. కూర జిగురులా ఉంటుంది కానండి, సేమ్ చికెన్ టేస్ట్ అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడాని ఇంత బాగా క్లీన్ చేసి పెడితే వాళ్ళకి స్మెల్ కానీ రాదు, ఏమీ రాదండి, సేమ్ నాన్ వెజ్ లాగా ఉంటుంది. చూడండి నీట్గా వచ్చింది కదా మొత్తం అంతాని, ఎక్కడ డస్ట్ అది ఏమీ లేకుండా. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదామండి. నేను 2 పెద్ద ఉల్లిపాయలు అయితే కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. గ్రేవీ రావడానికని 2 టమాటీల్లోని ఒక 5-6 జీడిపప్పులు అయితే వేసి మిక్సీ అయితే చేసుకున్నానండి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆల్రెడీ నా దగ్గర ఉందన్నమాట. ఇంకా అందుకని చెప్పి అల్లం వెల్లుల్లి అయితే ఇందులో నేను యాడ్ చేయలేదు. ఇప్పుడు కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో నేను సాల్ట్ ఇంకా పసుపు కూడా యాడ్ చేస్తున్నానండి, కలర్ బేగా చేంజ్ అవుతుంది అనేసి. ఇది బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోని మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుట్టగొడుగులు ఉన్నాయి కదండి, వాటిని అయితే వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఫ్రై అయ్యేటప్పుడే వీటిని కూడా వేసుకున్నాం అనుకోండి, కొంచెం ఇవి పచ్చి వాసనలాగా ఉంటాయి అన్నమాట. ఆ వాసన అంతా పోతుందండి ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల. నేనైతే ఎప్పుడు ఎలా చేస్తానో ఆ పద్ధతిలోనే నేనైతే మీకు చూపిస్తున్నాను. నేను క్లీనింగ్ చేసుకునే ప్రాసెస్ మొత్తం అంతా అందుకే పెట్టానండి. ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు, కాకపోతే నా పద్ధతి ఏంటనేది మీకు చూపిద్దామనేసి నేనైతే పెట్టాను. ఇది సిమ్లో పెట్టుకొని ఉల్లిపాయ పచ్చిమిర్చి ఉప్పు పసుపు వేసాం కదా, ఇందులో అయితే కంపల్సరిగా ఈ పుట్టకుక్క అనేది బాగా మగ్గాలండి. మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇంకెక్కడి నుంచి అయితే మనం నూరుకున్న మసాలాలు అయితే వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఎలాగా ఉందని చెప్పాను కదా. ఇప్పుడు ఇందులో నేను ఒక స్పూన్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నానండి. సేమ్ మనం నాన్ వెజ్ ఎలా వండుతామో అదే ప్రాసెస్ అండి. టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఒకసారి తింటే మాత్రం ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలని అయితే అనిపిస్తుందండి. కాకపోతే కాయగూరలు అవి వండుకునేటట్టు ఉట్టి ముక్కలు వేసి ఉప్పు కారం నీళ్ళు వేస్తే మాత్రం అంత టేస్ట్ అయితే ఉండదండి. అందుకే నేను మరీ మరీ చెప్తున్నాను అనమాట, నాన్ వెజ్ లాగా వండితేనే బాగుంటుందని. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత బాగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇందులోని జీడిపప్పుని టమాటీ మిక్సీ చేసుకున్నాను కదండి, ఇంకా ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకున్నాను. మీరు జీడిపప్పు యూజ్ చేయలేని వాళ్ళు ఈ ప్లేస్లోని కొబ్బరి కానీ గసగసాలు కానీ లేకపోతే వేరుశనగ పలుకులు ఉంటాయి కదండి, అవి ఫ్రై చేసి కానీ లేకపోతే నువ్వులు కానీ ఆ ప్లేస్లో చిక్కదనం కోసం ఏదో ఒకటైతే వేసుకోవాలండి. వేస్తే చిక్కగా ఉండి కూర అయితే బాగుంటుందండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది దగ్గరికి ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు ఇందులో నేను కారం వేసేసుకొని కలుపుకొని కొంచెం వాటర్ అయితే వేస్తున్నానండి. ఎందుకంటే ఆల్రెడీ ఇది ఉల్లిపాయలోని మగ్గింది, అలాగే మసాలాలో కూడా మగ్గిపోయింది కాబట్టి కొంచెమే దగ్గరికి వాటర్ అయితే వేసుకోవాలి. మరీ ముక్కలు మునిగిపోయేటట్టు ఎక్కువ వాటర్ అయితే వేయకండి, కొంచెం వాటరు. నేను ఇందాక మిక్సీ చేసుకున్న మిక్సీ గిన్నె ఉంది కదండి, ఇంకా అదైతే కడుక్కొని అయితే వేసుకున్నాను. అది ఆల్రెడీ జీడిపప్పు టమాటీ మిక్సీ చేసింది కాబట్టి ఇప్పుడు సిమ్లోనే పెట్టండి, ఎందుకంటే జీడిపప్పు వేసాం కాబట్టి అడుగైతే పడుతుంది అనమాట. మీరు సిమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ కుక్ చేసుకుంటే కూర అయితే రెడీ అయిపోద్దండి. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఈరోజు అయితే మొత్తం కూర అంతా ఖాళీ అయిపోయిందండి మా ఇంట్లోని. ఫైనల్గా దించుకునే ముందు మాత్రం గరం మసాలా తప్పకుండా యాడ్ చేసుకోండి. నేనైతే ఇంట్లోని చికెన్ మసాలా యాడ్ చేసుకుంటున్నాను.
కూర మాత్రం మంచి స్మెల్ వస్తుందండి. సేమ్ మనం చికెన్ వండుకుంటే ఎలా ఉంటుందో అలాగే ఉంటుంది. తప్పకుండా వండి ఎలా ఉందో ట్రై చేసి నా కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి, ఓకేనా? ఇప్పుడు తినేసిన తర్వాత ఈ కూర కళ అయితే చూపిస్తాను, చూడండి మీరు ఎంత బాగా మొత్తం ఖాళీ చేస్తారో. ఈ వీడియో ఇంకెక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. బాయ్.